హాయ్, హలో, నేను మీ మిస్టర్ దివాకర్ని. మనం ఈరోజు వీడియోలో వినాయక చవితి గురించి తెలుసుకుందాం. వినాయకుడిని ఎందుకో నీటిలోనే నిమజ్జనం చేస్తాం. దీనికంటే ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ప్రకృతి ప్రియుడు, పార్వతీ తనయుడు అయినటువంటి వినాయకుడి జన్మదినం ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుద్ధ చవితి నాడు వస్తుంది. వినాయక చవితికి ప్రకృతికి అనుగుణంగానే సాగుతుంది. వినాయక చవితి నాటికి వర్షాలు ఊపందుకొని నదులు, చెరువులు, సెలయేర్లు నిండుకుండలా ఉంటాయి. ఎక్కడ చూసినా పచ్చటి పచ్చదనముతో పుష్పాలు విచ్చి పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయి. స్వామి ప్రతిమను నదులలోని, చెరువులలోని లభించే ఒండ్రు మట్టితో తయారు చేస్తారు. అయితే దీనికో విశేషం ఉన్నది. ఏమిటి అంటే, జలాశయాలన్నీ పూడికతో నిండి ఉంటాయి. బంకమట్టి కోసం జలాశయాలలో దిగి మట్టిని తీయడం వలన పూడిక తీసినట్లు అవుతుందని, ఆ మట్టితో వినాయకుని బొమ్మలు తయారు చేయడం వలన మట్టిలోని మంచి గుణాలు ఒంటికి పడతాయి. అలాగే ఏకోవింశతి పత్రపూజ అంటే ఇరవై ఒకటి రకాల పత్రాలతో పూజలు చేయడం వలన పత్రాలలో గల ఔషధ గుణాలు మనకి చేరుతాయి. అలాగే తొమ్మిది రోజులు పూజలు అందుకున్నటువంటి వినాయకుడి దగ్గరలో ఉన్నటువంటి జలాశయాలలో నిమజ్జనం చేస్తారు. మట్టితో చేసిన విగ్రహాలను తొమ్మిది రోజుల వరకు దైవశక్తులు ఉంటాయని, అందుకే దేవీ నవరాత్రులను కూడా తొమ్మిదో రోజు నిమజ్జనం చేస్తారని పెద్దలు అంటూ ఉంటారు. మట్టితో చేసిన విగ్రహాలకు, పత్రాలకు జలాశయములలో నిమజ్జనం చేయడం వలన మట్టిలోని, పత్రాలలోని ఔషధాలు నీటిలోనికి చేరి నీరు శుద్ధి చేయబడుతుంది. అక్కడ ఉన్నటువంటి క్రిమి కీటకాలు నశింపచేయబడతాయి. అందుకే నీటిలో నిమజ్జనం చేస్తారు. అందుకే మన వినాయకుడు ప్రకృతి ప్రియుడు, మన పార్వతీ తనయుడు అయ్యాడు.